ఉత్తరాంధ్రలోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం శ్రీ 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 గౌరీ పరమేశ్వర్ల మహోత్సవం ఉత్సవ కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, ఉత్సవ కమిటీ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. శ్రీ గౌరీ పరమేశ్వరి మహోత్సవం సందర్భంగా శ్రీ గౌరీ పరమేశ్వర ఆలయాన్ని ప్రత్యేకంగా పూలతో అత్యంత సుందరంగా అలంకరించారు. అలాగే ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ గౌరీ పరమేశ్వర్లను దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా శ్రీ గౌరీ పరమేశ్వరుని దర్శించుకునేందుకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారితో పాటు AP Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీశ్వరరావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్, జీవీఎంసీ 84వ వార్డు కార్పొరేటర్ మాదంశెట్టి చిన్నతల్లి నీలబాబు, కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్దా శివాజీ, ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ వచ్చి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, ఉత్సవ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆశీస్సులు అందజేసి వారికి సాల్వ కప్పి సత్కరించి అమ్మవారి చిత్రపటాలు బహుకరించారు. అదేవిధంగా శ్రీ గౌరీ పరమేశ్వర్లను దర్శించుకునేందుకు Principal Civil Judge Junior Division S Dharmarao, Principal Civil Judge Junior Edition Ramesh, Vijayalakshmi సిబ్బంది వచ్చి దర్శించుకున్నారు. డిఎస్పీ శ్రావణి, గవర్నమెంట్ అధికారులు, అలాగే ఎలక్ట్రికల్ సిబ్బంది వచ్చి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని కూడా ఉత్సవ కమిటీ సాదరంగా స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా శ్రీ గౌరీ పరమేశ్వర్ల రథం లాగి జాతరను ప్రారంభించారు. అనంతరం జాతరను పురస్కరించుకుని భారీ నేలవేషాలు, అమ్మవారి వేషాలు, పులివేషాలు, తప్పెటగుళ్ళు, కోలాటక నృత్యాలు, మహారాష్ట్ర బ్యాండ్, కేరళ బ్యాండ్, సినీ సెట్టింగ్లతో భారీ విద్యుత్ అలంకరణతో భారీ స్టేజ్ ప్రోగ్రామ్స్, పలు రాష్ట్రాలచే పలు సాంస్కృతిక కార్యక్రమాలు, భారీ మందుగుండు సామగ్రితో నిర్వహించిన జాతర అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఈ మహోత్సవాన్ని చూసేందుకు ప్రజలు భారీగా తరలివస్తారని తెలిసి భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకున్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ముఖ్య అతిథులు మరియు భక్తులు మాట్లాడుతూ గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారని, అలాగే శ్రీ గౌరీ పరమేశ్వర్లను దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అదేవిధంగా 139 సంవత్సరాల నుంచి ఈ పండుగ అత్యంత సుందరంగా తీర్చిదిద్దుకుంటూ వస్తున్నారని, ముందుగా ఈ పండుగను కొణతాల జగ్గప్పారావు, అనంతరం కొణతాల మనోహర్ నాయుడు చేతుల మీదుగా అత్యంత ఘనంగా నిర్వహించేవారని, ఇప్పుడు కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు చేతుల మీదుగా అంతకు మించిగా పండుగను చేస్తున్నారని తెలిపారు. అందులో భాగంగా పండగ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు, భారీ స్టేజ్ ప్రోగ్రామ్స్, కలకత్తా వారి భారీ విద్యుత్ అలంకరణలు, మందుగుండు ప్రజలందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయని అన్నారు. ఇన్ని స్టేజ్ ప్రోగ్రామ్స్తో, ఇంతటి చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలతో ఎక్కడా కూడా ఉత్సవాలను చెయ్యరని తెలిపారు. అలాగే శ్రీ గౌరీ పరమేశ్వర్ల కృపా కటాక్షాలు అందరికీ ఎల్లవేళలా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉండాలని అమ్మవారిని కోరుతున్నామన్నారు. ఈ ఉత్సవానికి సహకరించిన ప్రజలకి, పోలీస్ సిబ్బందులకి, ప్రజలకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కార్యదర్శి కొణతాల శ్రీనివాసరావు, కోశాధికారి కొణతాల నూక మహాలక్ష్మీనాయుడు, ఉపాధ్యక్షులు కొణతాల వెంకటవరప్రసాద్, ఉపకోశాధికారి పెంటకోట వెంకట సత్యనారాయణ, కన్వీనర్లు మద్దాల శంకర్రావు, సూరిశెట్టి నరసింహరావు, సహాయ కార్యదర్శులు పివి రమణ, దాడి కృష్ణ, ఉత్సవ పర్యవేక్షకులు కొణతాల మురళీకృష్ణ, కొణతాల బాబురావు, కొణతాల చంద్రశేఖర్, కొణతాల జగ్గారావు నాయుడు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లిలో వెలిసినటువంటి గౌరీ పరమేశ్వర ఉత్సవం మొత్తం ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకే ఎంతో వైభవంగా జరిగేటువంటి అత్యంత పెద్ద ఉత్సవం. గత 139 సంవత్సరాలుగా ఈ ఉత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. బహుశా ఇంత పెద్ద ఉత్సవం బహుశా ఈ ప్రాంతాల్లో ఎక్కడ కూడా జరగదు. సుమారు 38, 35 డయాస్ ప్రోగ్రాంలతో, ఒక 10-15 నేల వేషాలతో, అదేవిధంగా వెస్ట్ బెంగాల్ కలకత్తా నుంచి లైటింగ్ అది రప్పించి ఇక్కడ ఒక వినూత్నమైనటువంటి రీతిలో ప్రతి ఏడాది ఒక కొత్తదనం ఉంటుంది ఈ ఉత్సవంలో.
ప్రజలు అందరూ కూడా సమిష్టిగా వర్గాలకి, మతాలకి, రాజకీయాలకు అతీతంగా అందరూ వస్తారు. అందరూ వచ్చి పిల్ల పాపలతో వచ్చి ఇక్కడ సంక్రాంతి పండుగ ఎలా చేసుకుంటామో ఈ ఊర్లో గౌరీ పరమేశ్వర ఉత్సవం అలాంటిది. అల్లుళ్ళ పండగగా కుటుంబ సభ్యులు అందరూ కూడా పిలుచుకుంటారు. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు వచ్చి ఇందులో పిల్ల పాపలతో అందరూ కూడా వచ్చి ఉత్సాహంగా పాల్గొని వైభవంగా చేసుకునేటువంటి మంచి ఉత్సవం. ఈ ఉత్సవం కీర్తి ప్రతిష్టలు పెరిగే విధంగా గత 139 సంవత్సరాల నుంచి ఒకటే కుటుంబ ఆధ్వర్యంలో జరుగుతుంది. కొణతాల జగ్గన్న గారు, జగ్గారావు గారు, మనోహర్ నాయుడు, ఇప్పుడు సంతోష్ అప్పలనాయుడు, ఆ కుటుంబ వారసత్వంగా ఈ కార్యక్రమాలు జరిపిస్తూ చాలా ఖ్యాతి తీసుకొచ్చి మంచి క్రమశిక్షణతో చేస్తున్నటువంటిది. దీనికి ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సహకరించి ఈ ఉత్సవం ప్రశాంతంగా, శాంతియుతంగా, క్రమశిక్షణాబద్ధంగా జరిగే విధంగా ప్రజలు సహకరించాలి. అదేవిధంగా డిపార్ట్మెంట్ కూడా వీటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు, ఎటువంటి సమస్యలు లేకుండా ఉండడానికి. ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ప్రజలందరూ కూడా పిల్ల పాపలతో వచ్చిన వాళ్ళని అందరూ ఎక్కడెక్కడి నుంచి వస్తారు, వాళ్ళందరినీ కూడా మన కుటుంబ సభ్యుల్లా చూసుకుని వాళ్ళు జాగ్రత్తగా క్షేమంగా మళ్ళీ ఇంటికి వెళ్ళే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఆ బాధ్యత ఈ కమిటీ వారు, అక్కడ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తీసుకొని చేస్తారు. కాబట్టి ఈ ఉత్సవానికి పిల్ల పాపలతో వచ్చి స్వేచ్ఛగా వస్తారు. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ఆ గౌరీ పరమేశ్వరుల ఆశీస్సులు మనకి, ఈ ఉత్తరాంధ్రకి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా, ఆరోగ్యంగా అన్ని కుటుంబాలు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
పేరెండి గల గైరమ్మ పండగ, గౌరీ పరమేశ్వరుల పండగ ఈరోజు చైర్మన్ గారు కొణతాల అప్పారావు నాయుడు గారు, పివి రమణ గారు, మురళి కమిటీ, మిగతా కమిటీల ఆధ్వర్యంలో, అలాగే కొణతాల రామకృష్ణ గారు పర్యవేక్షణలో ఈరోజు భారీ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అభిమానులు అందరూ కూడా దేవుణ్ణి దర్శించుకునే కార్యక్రమం ఉన్నారు. ఈరోజు సాయంత్రం జరుగు పండగని అందరూ కూడా సక్సెస్ చేస్తారని పేరు పేరున కోరుకుంటూ thank you.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనే అతిపెద్ద ఉత్సవంగా పేరుగాంచినటువంటి గవరపాలెం గౌరీ పరమేశ్వరుల ఉత్సవం మరి ఈరోజు కనుల విందుగా భక్తులందరూ కూడా తాకిడితో ఈవేళ గౌరీ పరమేశ్వరుల అమ్మవారి దీవెనల కోసం, ఆశీస్సుల కోసం తరలి వస్తూ ఉన్నారు. మరి ఇది ప్రాచుర్యం గాంచినటువంటి, అంటే అనేక సంవత్సరాల నుంచి కూడా ఆనాడు కొణతాల మనోహర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఇదే ఉత్సవాన్ని అతిపెద్ద వైభవంగా నిర్వహించి పేరుగా తీసుకొచ్చినటువంటి ఘనత అయింది. తదనంతరం కూడా మరి ఆయన కుమారుడు సంతోష్ అప్పారాయుడు గారు, అలాగే సోదరులు కొణతాల శ్రీను గారు, అదేవిధంగా కొణతాల మురళి గారు, ప్రసాద్ గారు, ఇలా మొదలుకొని మొత్తం ఆర్గనైజర్స్ అందరూ కూడా ఈ పని మీద ఈ ఉత్సవాన్ని మరింత వైభవోపేతంగా చేయాలనే కంకణంతో చేస్తా ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా ఒక ఆర్గనైజర్సే కాకుండా ఇది స్థానిక ప్రజల తాలూకా ఉత్సవం లాగా ప్రతి వీధిలో కూడా ఎవరికి వారే వాలంటరీగా ఆ స్టేజీలను ఏర్పాటు చేసుకోవడం కానీ, ఇవాళ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా అంటే స్టేజీల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, నేల వేషాలు, అలాగే బళ్ళ వేషాలు, ఇది ఎక్కడ కూడా ఇంకా వేరే ఎక్కడ ఏ ఉత్సవంలో కూడా కనిపించవు. ఒక కేవలం గవరపాలెం గౌరీ పరమేశ్వర ఉత్సవంలోనే కనిపిస్తూ ఉంటే అది కూడా ఒకరోజు రాత్రి ఉత్సవం, ఇదంతా కూడా ఏకరాత్రి ఉత్సవం అంటారు. కాబట్టి ఈ ఉత్సవంలో ప్రజలు కూడా ఒక కేవలం అనకాపల్లికి పరిమితమైనటువంటి ఉత్సవం కాదు ఇది. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే ఆడవాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలను కూడా తీసుకొని ఈ ఉత్సవం చూడాలి, అనకాపల్లి గౌరమ్మ గవరపాలెం పండక్కి వెళ్ళాలి మనం అని చెప్పి ఒక నెల రోజుల నుంచి కూడా ప్లాన్ చేసుకొని పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక సీనియర్ సిటిజన్స్ కానీ అందరూ కూడా వచ్చి ఈ ఉత్సవాల్ని చాలా గౌరవప్రదంగా తిలకిస్తూ ఉంటారు. అదే గౌరవప్రదంగా ఈ ఉత్సవాల్లో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతిబింబిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక మరి అభినందనలు తెలియ.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాపర్వదినం. యావత్ ఆంధ్రప్రదేశ్ అంతటా అనకాపల్లి శ్రీ గౌరీ పరమేశ్వరి ఉత్సవాలు 130 సంవత్సరాలు కావాల్సింది జనానికి. ఎవ్రీ ఇయర్ కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అందరూ అమ్మవారికి వచ్చి మొక్కులు తీర్చుకోవడం, అలాగే ఈ నైట్ అంతా ఉత్సవాల నిర్వహణలో కూడా అందరూ భాగస్వామ్యమైనందుకు ఆ కమిటీ వారు అందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రాత్రంతా పోలీసు వారు, శానిటరీ, జీవీఎంసీ అందరూ కూడా ఏకగా ప్రతి ఒక్కరు కూడా ఏకాగ్రతతో ఈ విధి నిర్వహణలో ఏ విధమైన గొడవలు జరగకుండా అన్ని కూడా విధి నిర్వహణలో బాధ్యత తీసుకోవాలనే ఈ కమిటీ వాళ్ళకు కూడా మీరు కూడా కోఆర్డినేట్ చేసుకుని గతం కంటే భిన్నంగా గడిచిన రోజులంటే హిందువుల పండుగలు అయ్యి కాదు, ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందువుల పండుగకి టాప్ ప్రయారిటీ కాబట్టి మీరందరూ కూడా కమిటీ వాళ్ళు కూడా ఎక్కడ ఏ స్టేజ్ దగ్గర ఏ విధమైన గొడవలు జరగకుండా అన్ని బాగా చేయాలని, అలాగే అనాదిగా ఈ 130 సంవత్సరాల నుంచి చరిత్ర కలిగిన గౌరీ పరమేశ్వరి ఉత్సవాలు చేయడం నిర్వహణలో అందరూ కూడా ఏకస్తులు అందరూ సహకరించుకొని చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. అలాగే ఈ అమ్మవారి కృప, స్వామివారి కృప అందరికీ ఉండాలని మరొకసారి మీ తరపున నా తరపున మన రాష్ట్రానికి మంచి జరగాల, మన కూటమి నాయకులకే కాదు యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకి అందరూ కూడా మంచి జరగాలని ఆ పార్వతీ పరమేశ్వర కోరుకుంటున్నాను.
సుమారు 139 సంవత్సరాల నుంచి జరుగుతున్న శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వర ఉత్సవం ఎప్పటి వల్ల ఈ సంవత్సరం కూడా జనవరి ఆఖరి శనివారం జరుగుతుందండి. ఈరోజు భక్తులు సందర్శనార్థం కలకత్తా వారి భారీ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సుమారు 45 భారీ స్టేజ్ ప్రోగ్రాలు, 10 నేల వేషాలు, అలాగే వివిధ ప్రాంతాల్లో అన్నప్రసాదాలు, ముఖ్యంగా చెప్పాలంటే మందుగుండు సీతారామయ్య గారు మీ అందరికీ మనందరికీ తెలిసిన ఆయన. ఆయన తాలూకా బాణసంచ విన్యాసాలు రాత్రి 12 గంటలకి రింగ్ రోడ్ జంక్షన్లో జరుగుతుందండి. ఇవన్నీ కూడా భక్తులు తిలకించి వాళ్ళందరూ అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఇంటికి చేరుకోవాలని, క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చూడాలనే పండగ, ఎంత విన్నా వినాలనే ఈ అమ్మవారి పార్వతీ పరమేశ్వరులు కోసం ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి మా జీవితం సరిపోదు తల్లి కోసం చెప్పడానికి. ఈ తల్లి పండగ అంటే మాకు చాలా ఇష్టము. మెయిన్ ప్రాధాన్యత ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లా పాపలకి అందరికీ తల్లి మమ్మల్ని చల్లగా చూసే తల్లి ఆ తల్లే. ఈ వ్యాపారాలు, పాడి పంటలు, ఈ దినదిన అభివృద్ధితో మా పిల్లల్ని, మా మనవల్ని, మా కుటుంబాల్ని, శతకోటి ఈ జనాభా అభివృద్ధిని, మా నియోజకవర్గ ప్రజలందరినీ చాలా చల్లగా చూసే ఈ గైరమ్మ పండగ అంటే మాకు చాలా ఇష్టం. ఈ పండగ కోసం సంక్రాంతి అంతా ఒక ఎత్తు అయితే ఈ గైరమ్మ పండగ అన్నది ఒక ఎత్తు. ఎందుకంటే ప్రతి ఒక్కరి మీ తలొక చెయ్య. ఎందుకంటే చేసేవారు చూసేవారు కన్నా దాన్ని ఏర్పాటు చేసే ఆ సంతోష్ అప్పారానాయుడు అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు. ఆ అబ్బాయి ఈసారి అన్నది ఆ అబ్బాయి హయాంలోనే జరుగుతుంది. ఆ బాబు కూడా చిన్న వయసులోనే చాలా బాగా జరిపిస్తున్నారు. దానికి తోడు మా తాలూకా ఇప్పుడు ఆ పివి రమణ అంటారు, ఆ బాబు కూడా చాలా బాగా చేస్తాడు. మాకు కమిటీ నెంబర్లు ప్రతిదానికి కూడా మంచి చెడు ప్రతి ఒక్కరికి మేము ఉన్నామని ముందు నిలబడి గైరమ్మ పండగే కాదు ప్రతి పండగలో కూడా ఇలాగే వాళ్ళు మా గవరపాలులోని అండదండలుగా చేస్తారు. వాళ్ళు చేసేది మాకు తెలియకపోయినా మగవాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటే మాకు అమ్మో మా గవరపాలెంలో ఇలా ఉన్నారా అని మేము అనుకుంటాము. గొప్పగా చెప్పుకోవడానికి కూడా మా గవరపాలెం గైరమ్మ పండగ మేము గర్వకారణంగా గర్వించేది మా గవరపాలెం గైరమ్మ పండగ ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే వివిధ రాష్ట్రాల ప్రజలు ఇప్పుడు ఈ ప్రోగ్రాలు ఉన్నాయే ఎవరు తెప్పించగలరు అంతంత డబ్బు పెట్టి మా గవరపాలెం పండగ తెప్పిస్తారు మా వాళ్ళందరూ కూడా. ఈ ప్రోగ్రాలకి అంత డబ్బు పెట్టి తెప్పించి వాళ్ళకి వసతి, ఇప్పుడు లైటింగ్ పెట్టారు అంటే, బెంగాలీ లైటింగ్ పెట్టారంటే వాళ్ళు నెల రోజుల నుంచి వసతి ఇచ్చి వాళ్ళకి తిండి బట్ట అన్ని ఇచ్చి చూస్తున్నారంటే అది ఎవరికి సాధ్యం అవుతుంది మీకు? అంతేకండి.